ప్రధాని నరేంద్ర మోడీ పాలనను ప్రజలు స్వాగతిస్తున్నట్లు బీజేపీ మండల నాయకులు వాసరి శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం మల్యాల గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఆరు వేలు ఇస్తున్నట్లు తెలిపారు. నిన్నటి రోజున రైతుల ఖాతాల్లో రెండు వేలు జమ చేసినట్లు చెప్పారు. రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ప్రధాని మోదీకి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వము ప్రతి సంవత్సరము మూడు రెండు రెండు వేలు మూడు సార్లు వేస్తుంది. దేశ ప్రజలందరూ రైతులకు పంట సహాయంగా చేస్తున్నాడు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో వస్తాము బీజేపీ ప్రభుత్వం రావాలని కోరుకుంటాను కోరుకుంటున్నాము. గ్రామ గ్రామాన బీజేపీ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.